తెలంగాణ శాసనసభ్యుల సిఫార్సు లేఖలను భక్తుల దర్శనం కోసం అనుమతించాలని ఏపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు Adilabad B J P M L A Payal Shankar. V I P break సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయనకు అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. తెలంగాణ ఎమ్మెల్యేల సిఫార్సు లేఖల విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు చొరవ తీసుకోవాలని కోరారు పాయల్ శంకర్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు శాసనసభ్యులందరికీ కూడా స్వామివారి దర్శనానికి ప్రత్యేకమైనటువంటి శాసనసభ్యుల సిఫారసులతోని అవకాశం ఇచ్చేవారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గతంలో కొంత ఉన్నా కూడా ఇప్పుడు ఆ రకమైనటువంటి తెలంగాణ రాష్ట్ర భక్తులకు ఆ అవకాశం లేకుండా పోయింది. అత్యధిక భక్తులు తెలంగాణ రాష్ట్రంలో కూడా శ్రీవారిని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటటువంటి భక్తులు చాలా అధికంగా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైనటువంటి దృష్టితోని తెలంగాణ రాష్ట్ర శాసనసభ్యులకు కూడా ఈ యొక్క భక్తుల దర్శనార్థం సిఫారసుల ఉత్తరాలను ఆమోదించాల్సిందిగా తెలంగాణ ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా.